హాయ్, హలో, నమస్తే. ఇది వచ్చేసి రసం అని పాదరస గుటిక. దీన్ని పాదరసంతో తయారు చేయడం జరిగింది. దీని పేరు వచ్చేసి దేవరంజని గుటిక. సో ఈ పాదరసాన్ని ఎందుకు వాడతారు? దీన్ని కంప్లీట్గా ప్యూరిఫై చేసి తయారు చేస్తారు. ఒక సిద్ధులు మాత్రమే, సిద్ధులు సిద్ధ పురుషులు మాత్రమే దీన్ని తయారు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది పాదరసం అంటే మన యొక్క ఆత్మతత్వాన్ని మేల్కొల్పుతుంది అనమాట. మన యొక్క ఆత్మ స్థితి, ఆత్మ ఆత్మ యొక్క శక్తిని జాగృతం చేస్తుంది పాదరసాన్ని. అందుకోసమే అగస్త్యుడు, భోగర్ మహర్షి, తర్వాత గోరఖ్నాథ్, ఇట్లా చాలామంది మహానుభావులు ఈ పాదరసాన్ని వాడుకున్నారు. పాదరసాన్ని కంప్లీట్గా ప్యూరిఫై చేసి హస్త సంస్కారాలు చేసి చాలా కొద్ది మంది మాత్రమే చేస్తారు. రేరెస్ట్ పీపుల్ మాత్రమే దీన్ని కంప్లీట్లీ ప్యూరిఫై చేయగలరు చేయగలుగుతారు. సో అలాగా ఇది కూడా తయారు చేయడం జరిగింది. దీనిలో మూలికలు కూడా యాడ్ అవ యాడ్ చేస్తారు. సో దీన్ని వాడుకోవడం వల్ల ఈ దేవరంజని గుట్టిక ఎస్పెషల్ ఎందుకోసం అంటే ఇది దేవతా సాక్షాత్కారం కోసం. చాలామంది ఏంజల్స్ని చూస్తూ ఉంటారు, ఏంజల్స్తో కనెక్ట్ అవుతూ ఉంటారు. కొంతమంది దశమహావిద్యలు చేస్తూ ఉంటారు, కొన్ని రకాల మంత్రాలు చేస్తూ ఉంటారు వాటిని సిద్ధించుకోవడానికి, దేవతల మంత్రాలు. సో ఆ పర్పస్లో ఇది చాలా ఉపయోగపడుతుంది. అంటే ఏంజలిక్ ఫ్రీక్వెన్సీస్ దీనిలో ఉంటాయి, హైయర్ డైమెన్షన్స్కి కనెక్ట్ చేస్తుంది ఇది. ఎవరైనా ఉంటే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. దీన్ని కొరియర్ సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. మనలో ఉన్నటువంటి ఆత్మతత్వాన్ని కూడా ఇది జాగృతం చేస్తుంది. ఇది మన యొక్క ఆరాన్ని డెవలప్ చేస్తుంది. మనకు మన యొక్క మేనిఫెస్టేషన్ని కూడా చాలా తొందరగా చేస్తుంది. ఎందుకంటే మన యొక్క ఎప్పుడైతే మన మైండ్ని ఎంప్టీ చేస్తుందో మన యొక్క ఆలోచన, మన యొక్క మనసు మీద ఇది చాలా ప్రభావితం చూపిస్తుంది. మన మనసుని నిశ్చలం చేస్తుంది. నిశ్చలం చేయడం వల్ల మన యొక్క సంకల్ప శక్తి అన్నీ కూడా మనకు పెరుగుతాయి అన్నమాట. మన ఎనర్జీ లెవెల్స్, మన యొక్క ఆరా, మన యొక్క స్ట్రెంగ్త్ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. కనుక ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి. ఈ ఎస్పెషల్లీ సాధకులు, స్పిరిచువల్గా పాత్లో ఉన్న వాళ్ళు వాడుకోండి. ఎందుకంటే చాలా తొందరగా మనకు చాలామంది క్రిస్టల్స్ వాడుతుంటారు కదా, సో అలాగా దానికంటే కూడా ఎక్కువ ఫ్రీక్వెన్సీస్ దీనిలో ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క పాదరసం అనేది స్టార్స్లలో అంటే నక్షత్రాల్లో ఉంటుంది. నక్షత్రాలు ఇప్పుడు మన బ్లాక్ హోల్స్ కానీ, తర్వాత సన్లో చాలా వరకు ఈ యొక్క పాదరసం ఉంటుంది. ఎందుకంటే చాలా హై ఫ్రీక్వెన్సీ వైబ్రేటింగ్ మెటల్ పాదరసం. దాన్ని ప్యూరిఫై చేసుకుని మనం వాడుకున్నట్లయితే ఇంకా చాలా తిరుగులేదనమాట. చాలా అద్భుతమైనటువంటి ఎనర్జీస్ని ఇది హోల్డ్ చేస్తుంది. కాస్మిక్ ఎనర్జీని హోల్డ్ చేసి మనకు ఎప్పటికప్పుడు ఇది అందిస్తుంది. కాబట్టి దయచేసి సాధకులు వాడుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇంట్రెస్టెడ్గా ఉంటే కాల్ చేయండి. Thank you so much.